మన ప్రభువును సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన ఆసక్తికరమైనటువంటి అంశము ఇంకొకటి ఉంది. అది ఏంటి అనంటే, క్రిస్మస్ తాత ఎవరు? క్రిస్మస్ తాత ఎవరు? క్రిస్మస్ తాత గురించి బైబిల్లో ఏమైనా చెప్పబడి ఉందా? ఎందుకు క్రైస్తవులలో చాలా మంది, క్రిస్మస్ చేసుకునేటువంటి వారిలో చాలా మంది క్రిస్మస్ తాత వేషాన్ని వేసుకొని, ఆ వేషాలలోనూ ఆ నాటికలలోనే క్రిస్మస్ ఆ యొక్క డ్రెస్ వేసుకొని, క్యాప్ పెట్టుకొని, ఆ రెడ్ డ్రెస్ వేసుకొని, ఆ వైట్ గడ్డాన్ని పెట్టుకొని ఎందుకు ఆ విధంగా వేసుకుంటారు? ఈ క్రిస్మస్ తాత గురించి, ఇలాంటి వేషం గురించి, దీని యొక్క ఆనవాళ్ళు బైబిల్లో ఏమైనా ఉన్నాయా అని అంటే, ముందుగా క్రిస్మస్ తాత గురించి బైబిల్లో ఏ ఆధారము కూడా, ఏ రెఫరెన్స్ కూడా లేదు. అయితే ఈ క్రిస్మస్ తాతను శాంతా అంటారు, శాంతా క్లాస్ అంటారు. ఈ క్రిస్మస్ తాత ఎవరు అని అంటే, ఈయన బైబిల్లో ఈయన గురించి వ్రాయబడలేదు, కానీ బైబిల్లో దేవుడు చెప్పినట్టుగా ఈయన తన జీవిత కాలాన్ని బ్రతికాడు. దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు నేను ఈరోజు మీకు తెలియచేయాలని అనుకుంటూ ఉన్నా. ఎందుకు ఆయనను అనుసరిస్తున్నారు? చాలా మంది క్రైస్తవ లోకంలో క్రిస్మస్ తాతను అనుసరిస్తూ ఉన్నారు. సో మొన్నటికి మొన్న క్రిస్మస్ తాత వచ్చాడు అని చెప్పి పిల్లలందరూ పరిగెత్తుకొని పోయి ఆ గిఫ్ట్లను పొందాలి అని, క్రిస్మస్ తాతతో ఫోటో తీసుకోవాలని చాలా హ్యాపీగా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు క్రిస్మస్ మాసంలో. ఇంతకీ ఈ క్రిస్మస్ తాత, ఈ యొక్క శాంతా క్లాస్ వెనుక ఉన్నటువంటి హిస్టరీ ఏంటి, ఆ చరిత్ర ఏంటి, పూర్తి వివరాలు మనం ఈరోజు ఆలోచన చేద్దాం. ఓకే, క్రిస్మస్ తాత అసలైన పేరు ఏంటి అని అంటే, ఆ యొక్క శాంతా క్లాస్ యొక్క అసలైన పేరు ఏంటంటే సెయింట్ బిషప్ నికోలస్. ఏం పేరు? సెయింట్ నికోలస్ బిషప్ అన్నమాట. ఈయన బిషప్ గా తన జీవిత కాలంలో యేసుక్రీస్తు గూర్చినటువంటి సేవ చేసి, తన జీవిత కాలంలో ఎంతో పర్సిక్యూషన్ christianity కి, Roman ఎంపైరిజం, so Roman empire కాలంలో క్రిస్టియన్స్ మీద చేసినటువంటి భయంకరమైనటువంటి దాడులలో ఈయన కూడా మరి ఆ దాడులను చూసినటువంటి వ్యక్తి, అనుభవించినటువంటి వ్యక్తి. అయితే ఆ కాలంలో ఎప్పుడైతే ఈ యొక్క రోమన్ ఎంపైర్ లో ఈయన నికోలస్ బిషప్ ఉన్నారు, ఈయన యొక్క ఆ పుట్టు పూర్వోత్తరాల గురించి మనం ఆలోచన చేద్దాం. అయితే ఈయన 4th సెంచరీలో పుట్టాడు, 4వ శతాబ్దంలో, క్రీస్తు శకం 4వ శతాబ్దంలో పుట్టాడు. ఈయన టర్కీ అనేటువంటి, మనం టర్కీ అని పిలుస్తాం ఇప్పుడు, టర్కీ దేశంలో పుట్టాడు. ఏ కుటుంబంలో పుట్టాడు అంటే ధనవంతుల కుటుంబంలో, వెల్దీ కుటుంబంలో ఆయన జన్మించాడు. అయితే ఆయన జన్మించినటువంటి ఆ యొక్క కాలంలో ప్లేగు అనేటువంటి వ్యాధి భయంకరమైనటువంటిది, స్ప్రెడ్ అవుతున్నటువంటిది. అయితే ప్లేగు వ్యాధితో ఈయన చిన్ననాటి కాలంలోని తల్లిదండ్రులు చనిపోయారు. ఆయన యొక్క వెల్త్ అంటే ఆయనకు ఉన్నటువంటి సంపద అంతా, ఆస్తులంతా కూడా మరి తల్లిదండ్రులు ఆయన చేతిలో పెట్టి చనిపోయారు. అయితే ఈ యొక్క నికోలస్ బిషప్ అనేటువంటి ఈ యొక్క వ్యక్తి బిషప్ గా కాన్స్టంటైన్ అనేటువంటి ఆ యొక్క చక్రవర్తి కాలంలో మరి బిషప్ గా తన సేవలు అందిస్తూ ఎంతో దేవునికి సేవ చేస్తూ ఉన్నాడు. చాలా సిన్సియర్ సేవకుడు అండి. ఏ విధంగా దేవుని యొక్క సువార్త వర్తమానాన్ని, దేవుని యొక్క సువార్తను సమాజంలోనికి తీసుకుని వెళ్ళాలి, ఏ విధంగా ఆత్మలను రక్షించాలి, ఏ విధంగా క్రీస్తు ప్రేమను, ఆయన సంతోషాన్ని, ఆయన శాంతిని తెలియచేయాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాడు. అయితే అందులో భాగంగా ఆయనకు బైబిల్లో దేవుని మాటలు చాలా ఇన్స్పైర్ అయినాయి. అందులో గ్రేట్ కమిషన్ ఏంటి? గ్రేట్ కమిషన్, మార్కు సువార్త 16వ అధ్యాయము ఆ 15వ వచనం నుండి 16వ వచనంలో మనం చూడగలిగితే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మినటువంటి వారు రక్షింపబడుతారు, లేదంటే దేవునికి దూరం అయిపోయి నరకానికి వెళ్తారు అనేటువంటివన్నీ కూడా మరి గ్రేట్ కమిషన్ లో భాగంగా సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి, క్రీస్తు ప్రేమను చాటాలి అనేటువంటి ఈ వాక్కులు జీవితంలో ఎంతగానో ఇన్స్పైర్ చేశాయి. అయితే ఈ ఇన్స్పైర్ చేసినటువంటి ఈయన జీవితంలో ప్రార్థనాపూర్వకంగా ఉన్నటువంటి తరుణంలో ఆయన బిషప్ గా చేస్తున్నటువంటి ఈ సమయంలో ఏదో ఒక రకంగా క్రీస్తు ప్రేమను తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఈయనకున్నటువంటి సర్వ సంపద అంతటిని కూడా వ్యయపరిచి ఈ యొక్క క్రిస్మస్ డ్రెస్సుతో, అంటే ఆ క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు, ఇది మనకు రక్షణ వచ్చింది, ఇదిగో మనం అందరం పాపులము, మనం అందరం రక్షింపబడాలి అనేటువంటి ఈ యొక్క ఉద్దేశంతో సువార్త, రక్షణ సువార్తను చేత పట్టుకుని తనకు కలిగి ఉన్న సమస్తాన్ని అమ్మి గిఫ్ట్లను పంచిపెట్టాడు. ఆయన గిఫ్ట్లను అంటే ఎక్కువగా సపోర్ట్ చేశాడు ఎవరికి అంటే పేదవారికి సహాయం చేశాడు, ఆహారం లేని వారికి ఆహారాన్ని పంచిపెట్టాడు, పేదరికంలో మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి వారందరికీ కూడా సహాయము చేస్తూ అండగా ఉంటూ ఆ వారందరికీ సలహాలు ఇస్తూ ఎంతగానో దేవుని సేవ పరిచర్య చేసినటువంటి ఒక బిషప్ క్రిస్మస్ తాత. ఆయన పేరే సెయింట్ బిషప్ నికోలస్. ఆయన టర్కీ దేశంలో పుట్టాడు. టర్కీ దేశంలో ఆయన పుట్టాడు. అయితే ఆయన బిషప్ గా ఉన్నటువంటి ఆయన, Nicholas promised to bring the gospel of Christ to people and defend and faith from all those who would all those attack it. అంటే ఆ క్రైస్తవ్యాన్ని ఎవరైతే అటాక్ చేస్తున్నారో ఏదో రకంగా తెలివితో అందరి దగ్గరికి వెళ్ళాలి అని సమస్తాన్ని వ్యయపరిచి గిఫ్ట్లను అందరికీ ప్రేమను సంతోషంగా హ్యాపీగా ఆయన పంచిపెట్టాడు. ఆయన అంత సంతోషంగా హ్యాపీగా పంచిపెట్టడానికి గల కారణం ఏంటి?
తాను ముందుగా తన పర్సనల్ savior గా యేసుక్రీస్తు ప్రభుల వారిని హృదయపూర్వకంగా అంగీకరించి తన సంతోషాన్ని, తన ఆనందాన్ని, తన ఆహ్లాదకరాన్ని, జాయ్ అండ్ హ్యాపీనెస్ అండ్ హోప్ను ఆయన పెట్టుకొని లోకానికి వెళ్ళి ఎంతో మందికి సాటి చెప్పాడు, ఎంతో మందికి క్రీస్తును పరిచయం చేశాడు. అలా చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక మంచి బిషప్ గా, దేవుని పరిచారకుడుగా ఆయన ఉన్నాడు. సో బిషప్ నికోలస్ లైఫ్ ఏంటంటే, ఆయన బ్రతికిన రోజులు he life with his life in faithful service to God. Faithful గా చాలా విశ్వాసంతో కూడినటువంటి ఆయన. ఈయన he was a protector to the poor and helpless, అంటే సహాయం లేని వారికి, పేదవారికి సహాయం చేస్తూ ఉన్నటువంటి ఆయన. సర్వసాధారణంగా ఈ రోజుల్లో మనం చూడగలిగితే ఈ క్రిస్మస్ తాత వేషాన్ని వేసుకొని ఎంతో మంది ఏం చేస్తారంటే గిఫ్ట్లు తీసుకొని మాల్స్ లోను, షాపింగ్ మాల్స్ లోను, పెద్ద పెద్ద సెంటర్స్ లోను, ఆ యొక్క కొన్ని మందిరాల దగ్గర గిఫ్ట్లను పంచిపెడుతూ ఉంటారు. అలా పంచిపెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు వారి జీవితంలో ఒక సంతోషాన్ని నింపాడు, మీరు కూడా ఈ సంతోషాన్ని పొందండి అని ఒక హ్యాపీ మూమెంట్ అక్కడ వాళ్ళు సువార్త పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇది మీరు గమనించాలి. చాలా మంది ఏం చేస్తున్నారు అని అంటే, క్రిస్మస్ తాత ఏదో మాకు బహుమతులు ఇస్తున్నాడు, బహుమతులు ఇస్తున్నాడు అని ఏదో ఆచార ప్రకారంగా క్రిస్మస్ తాత అంటే ఇష్టపడుతున్నారు. ఇంతకీ తనకు కలిగినదంతయు పెంట కుప్పతో సమానంగా చేసుకొని, రైట్, అంతని వదిలి దాని అంతటిని అమ్మి దేవుని కొరకు పిల్లలు ప్రజలు బ్రతకాలి అని ఎంతో మందికి అండగా ఉంటూ గిఫ్ట్లను పంచిపెట్టినటువంటి దైవ సేవకుడు ఆయన. సో కాబట్టి క్రిస్మస్ తాత ఆ వేషాలు వేసుకుని చాలా సంఘాలలో తిరుగుతూ ఉంటారు. తిరిగినంత మాత్రాన బైబిల్కి విరుద్ధము అని చెప్పేసి భావించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన నికోలస్ అనేటువంటి ఒక మంచి బిషప్, ఆయన దేవుని పరిచారకుడుగాను దేవుని సేవకుడుగాను చరిత్రలో ఉన్నటువంటి ఆయన. కాబట్టి ఆయన గురించి బైబిల్లో ఎక్కడ రాయబడలేదు, కానీ ఆయన బైబిల్ను ఫాలో అయ్యాడు, ఒక మంచి భక్తుడుగా చరిత్రలో నిలబడిపోయాడు కనుక ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి వారు గుర్తించారు. కనుక అలాంటి ప్రేమ కూడా మనలో కలిగి ఉండాలి. ఎలాంటి ప్రేమ? క్రీస్తు ప్రేమ. మనం ఆయన్ను లవ్ చేయడము, ఆయన్ని ఇష్టపడము, ఆయన్ను ఫాలో అవ్వడం కాదు. ఆయన ఎవరిని ఫాలో అయ్యాడు అంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని ఆయన అనుసరించాడు. ఆ విధంగా మనం కూడా క్రీస్తును అనుసరించాలి. ఎందుకు ఆయన అనుసరిస్తారు అంటే, ఆయన ప్రేమ ఏదైతే ఉందో, ఆయన సంతోషం ఏదైతే ఉందో, ఆయన సర్వాన్ని అమ్మి బహుమతులుగా ఆ పంచి పెడుతున్నాడో అదంతా ఎక్కడి నుండి వచ్చిందంటే క్రీస్తు ప్రేమలో దాగి ఉన్నటువంటి ఔన్నత్యము. దాన్ని మనం అనుసరించాలి. అంతేగాని క్రిస్మస్ రోజున శాంటా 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 అని చెప్పి క్రిస్మస్ తాత క్రిస్మస్ తాత అని చెప్పి బ్లైండ్ గా ఆచరణలోకి దిగిపోవద్దు. ఆయన ఒక మంచి భక్తుడు. ఆయన చెప్పాడు ఏమని తెలుసా? ఫెయిత్ఫుల్ గా బతకండి, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్షణను మీరు కలిగి ఉండండి, అలా మీరు చనిపోతే దేవుని దగ్గరికి వెళ్తారు, పరలోకానికి వెళ్తారు అని ఆయన సువార్త వర్తమానాన్ని చేసినటువంటి the great, అంటే చరిత్రలో ఒక గ్రేట్ బిషప్ గా, సేవకుడుగా ఆయన మిగిలిపోయాడు. అదేవిధంగా ఆయనకి ఏం చెప్పారో తెలుసా? Symbol of joy and giving. అంటే ఆయన ఇచ్చినట్టు ఎవరు కూడా ఖర్చు పెట్టాలి. మనం బైబిల్లో చూస్తాం, పౌలు గారు సమస్తాన్ని పెంట కుప్పతో సమానంగా చేసుకుని సువార్తలో ఎలాగా ఆయన ఖర్చు పెట్టాడో అదే విధంగానే ఈయన కూడా ఫాలో అయ్యాడు, క్రీస్తుని ఫాలో అయ్యాడు. The symbol of hope అంటే నమ్మకం, యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఉన్నటువంటి విశ్వాసం గొప్పది అని ఈయన తెలియచేశాడు ఒక మంచి భక్తి పరుడుగా. కనుక ఈరోజు శాంటా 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 అని బ్లైండ్ గా పరిగెత్తుకొని పోయి గిఫ్ట్లు ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరి మీద గాయపరుచుకోవడం ఇది కాదు. అక్కడ ఏంటి అని అంటే మనం గుర్తించాల్సింది మన జీవితాలు మారాలి, మన బ్రతుకులు మారాలి. సో కనుక అందరూ మన జీవితాలు మన బ్రతుకులు మారాలి అని అంటే ఒక క్రిస్మస్ తాతలాగా మారిపోదు, నక్షత్రములాగా దేవుని వాక్యముతో నింపబడిన వాడై చరిత్రలో ఆయన మంచితనం అనేది చెప్పబడుతూ ఉంది. మనము కూడా మన జీవితాలు మార్చుకోవాలి. అంతే సింపుల్ గా డ్రెస్ వేసుకున్నంత మాత్రాన, సింపుల్ గా క్యాప్ పెట్టుకున్నంత మాత్రాన నేను క్రిస్మస్ తాత అవ్వలేవు. క్రిస్మస్ తాత ముందు ఏం చేశాడు? ఆ శాంటా క్లాస్ ఏం చేశాడంటే ఆయన జీవితాన్ని మార్చుకున్నాడు, దేవుని కొరకు అంకితం చేశాడు. నీవు కూడా ఈ రోజు ఆలోచన చేసుకో. ప్రతి ఒక్కరు కూడా సంబరం, సంతోషం, ఆనందం, ఆహ్లాదకరం అనేటువంటిది ఏదేదో వాళ్ళు చేశారు కదా మేం చేశాం అనేటువంటి ఈ బ్లైండ్ నేచర్, బ్లైండ్ థాట్స్ వద్దు. నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుందంటే హృదయం మారిన. ఒక్కసారి చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 9వ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన గురించి చెబుతున్నటువంటి మాట, నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచు ఉన్నది. నిజమైన వెలుగుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతి మనుష్యుని వెలిగించుచూ ఉన్నది. అలా వెలిగింపబడినటువంటి ఒక భక్తుడు, భక్తిపరుడు సెయింట్ నికోలస్ బిషప్. ఆయన చేసినటువంటి కార్యాలు చరిత్రలో నిలిచిపోయాయి కనుక జ్ఞాపకం చేసుకున్నారు. ఆయనను జ్ఞాపకం చేసుకోవడము, ఆయనలా మనం చేయడము తప్పేమి కాదు. కానీ క్రీస్తును మనం ప్రేమించి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ కాంతి, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ నిజమైన వెలుగు మన హృదయాల్లో ప్రకాశింప చేయాలి. మన జీవితాలు మారాలి. ప్రతి మనుష్యుని వెలిగించుచున్న ఈ వాక్యమును చదవాలి. ఎలా వెలిగింపబడాలి అంటే రోమా పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపముల కొరకు చనిపోయాడు, అని విశ్వసించాలి. ఇదిగో నీవు పాపివి, ఇదిగో నీ పాపాల గురించి ఎవరు కూడా దానికి పరిహారార్థం చెల్లించలేరు, పరిశుద్ధులే చెల్లించాలి. ఆ పరిశుద్ధుడైన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. ఆ నిజమైన వెలుగును మనము గ్రహించాలి. ఓకే, దానికి ఉదాహరణగా నిలిచినటువంటి వ్యక్తి క్రిస్మస్. ఎంతో మంది మిషనరీస్ ఉన్నారు, ఎంతో మంది భక్తి పరులు ఉన్నారు, బైబిల్లో ఉన్నారు, ఎంతో మంది కూడా మనకు మన జీవితాల్లో కనబడతారు. కాబట్టి మనము మన విశ్వాసాన్ని, మన జీవితాన్ని నిజమైన వెలుగుతో నింపుకోవాలి. కనుక ఈరోజు మన నిర్ణయం తీసుకొని పర్సనల్ గానే మన జీవితాలు బాగుపడితేనే మనం సంతోషంగా ఉండాలి. కానీ ఊరికూరికే వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టినంత మాత్రాన నీవు డబ్బుతో సంతోషాన్ని, ఆనందాన్ని, రక్షణను కొనలేవు. గుర్తించుకోండి, డబ్బుతో మదమెక్కినటువంటి వారు, డబ్బుతో వారి ఆలోచనలు నిండినటువంటి వారు ఏం చేసినా పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. No, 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 no. డబ్బుతో కొంటే బహుమతులు వస్తాయి, కానీ ప్రేమ రాదు. డబ్బుతో నువ్వు కొనేటువంటి బహుమతులు నీలో ప్రేమ, సంతోషం, నీ జీవితం క్రీస్తు చెప్పినట్టు మారలేదనుకో, నువ్వు పంచిపెట్టిన బహుమతులు ఇస్తున్నప్పుడు కూడా నీలో ఆనందం ఉండదు. అలా నీవు చేయగలిగితే దేవుడు నిజంగా మనలను ఆశీర్వదిస్తాడు. సో ఈ క్రిస్మస్ తరపున అందరికీ wish you happy Christmas, merry merry Christmas. అందరూ కూడా సంతోషముతో, ఆనందముతో మన జీవితాలు మారాలి, మన జీవితాలు చక్కగా మన బ్రతుకులు ఉండాలి అని. ఓకే, ఇప్పటి వరకు ఎవరైతే వారి జీవితాలు మారలేదు వారందరూ కూడా ఈ క్రిస్మస్ తరపున మీరు నిర్ణయం తీసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు మీ జీవితంలో ఆలోచన చేసి, ఎన్ని తప్పులు చేశావు, ఎంత భయంకరమైన మిస్టేక్స్ చేశావు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చేయొద్దన్నటువంటి పాపాలన్నీ చేసుకుని పాపపు కుప్ప నీ మీద పెట్టుకొని ఉన్నావు, దాన్ని అంతటిని చెల్లించాలి. ఆ పాపము వలన వచ్చు జీతము మరణము, ఆ భయంకరమైనటువంటి నరకమునను మనము తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? ఏం చేయలేము, ఏం చేయలేము, ఏ మనిషి కూడా ఏం చేయలేడు. గనుకనే ఈ లోకంలోనికి ప్రవేశించాడు రక్షకుడు. అందుకే ఇమ్మానుయేలు అని బైబిల్ చెప్పింది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఎలా తోడై ఉన్నాడు? ఇదిగో మన పాపములను తీసివేయడానికి లోకంలో మన దగ్గరే లోకములో మనలా మన శరీరాన్నే ధరించుకొని, అనగా ఈ లోకములో ఆయన మనలా బ్రతికి. కనుక ఆలోచన చేసి ఒక క్రిస్మస్ తాత అనేటువంటి ఆయన ఎగ్జాంపుల్, అంతేగాని ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఇట్లా చేశాడు, ఆయన ఇట్లా డ్రెస్ చేశాడు, ఆయన ఇట్లా క్యాప్ పెట్టాడు, ఆయన ఇట్లా చేశాడు అని అవతారాలు చేసే ఈ అవతారాలకు మాత్రం దేవుడు ఏమాత్రమో పొంగిపోడు, ఇష్టపడడు. కాబట్టి బాహ్య స్వరూపాన్ని దేవుడు చూడడు, నీ హృదయమందు అంతరంగమందున్నటువంటి నీ హృదయాన్ని ఆయన పరిశీలన చేస్తాడు.
కనుక హృదయ పరిశీలన చేసుకుని మన జీవితాలు మార్చుకోవాలి. అందరికీ Happy Christmas and Merry Christmas. God bless you all. అందరూ కూడా సువార్త పరిచర్యతో ముందుకు కొనసాగాలి అని, దేవుడు మీకు సహాయాన్ని అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.